పబ్లిక్ని అటు క్యాష్ చేసుకోలేకపోయింది, నాయకులను అటు తిప్పుకోగలిగింది, పబ్లిక్ని క్యాష్ చేసుకోలేకపోయింది.
హ్మ్.
కానీ ఈ ఇలా చేస్తుండటం ద్వారా ఇది విస్తరణవాదాన్ని జాగ్రత్తగా తెలివిగా నడుపుకొస్తుందని గమనించినటువంటి అమెరికా వాళ్ళని దెబ్బకొట్టాలనుకుంది. మనల్ని సాయం అడిగింది.
హ్మ్.
మన ద్వారా తైవాన్ ఇష్యూలో కెలికి చైనాతో యుద్ధం చేయించాలని చూసింది, లైక్ ఉక్రెయిన్ ద్వారా రష్యా మీద చేయించినట్టు. మనం అందుకు ఒప్పుకోలే.
హ్మ్.
ఎందుకు? మనం ఎదుగుతున్నాం. పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ రెండు వేల పద్నాలుగుకి, ఇవాళ యాభై లక్షల కోట్ల బడ్జెట్.
హ్మ్.
ప్రపంచంలో పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వాళ్ళం మనం ఇవాళ పదకొండో ఏది మూడో స్థానానికి వచ్చేస్తున్నాం.
హ్మ్.
ఆ స్థాయిలో ఆర్థిక వ్యవస్థ ఎదుగుదల ఏంటంటే వీళ్ళ ట్రాప్లో పడకపోవడం. ఇదివరకు అదే కాంగ్రెస్ ఉన్నప్పుడైతే వాళ్ళ ట్రాప్లో నడిచారు, రష్యా ట్రాప్లో, అమెరికా ట్రాప్లో.
అవును.
అట్లాగా వీళ్ళు అట్లా ట్రాప్లో పడ్డ మోడీ భారతదేశ ప్రయోజనాల్ని ప్లాన్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఓ మంచి టీం ఉంటుంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
చేసుకుని చైనాతో మేము మా గొడవ ఉంది, ఓకే, అది మేము చూసుకుంటాం, నువ్వు రావద్దు, అది మా ఇద్దరు గొడవ.
హ్మ్.
గాల్వన్ లోయలో అమెరికా సాయం తీసుకోలేదే మనం, డోక్లాంలో అమెరికా సాయం తీసుకోలేదే మనం, లేదా మధ్యవర్తిగా అమెరికాని రమ్మల్లా మనం, ఇది గుర్తుపెట్టుకోండి.
హ్మ్. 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 అవును.
అలాగే పాకిస్తాన్తో గొడవ వచ్చినప్పుడు మధ్యవర్తిగా చైనాని కూడా మనం యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
దా చూసుకుందాం, నువ్వు నాకు ఫోన్ చేయి.
హ్మ్.
అప్పుడు ఆపితే అమెరికా ఫోన్ చేశాడు వాన్స్, ఆని నాకు ఫోన్ చేయమని నువ్వు చెప్పేది ఇంద్ర కొట్టమని చెప్పాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
చివరికి ఆడు చేశాక ఆపాం.
హ్మ్.
అది కూడా ఎప్పుడు మనకేదో వాడు ఎంత ప్రచారం చేసినా సరే ఎప్పుడు కావాలో అప్పుడు ఆపేసాం.
హ్మ్.
వీళ్ళు కోరుకున్నట్టు నిరంతర ఘర్షణ కావాలి వీళ్ళకి.
హుహు.
నిరంతర ఘర్షణ జరిగినప్పుడు మన ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతుంది, వాళ్ళ మీద డిపెండెన్సీ పెరుగుతుంది.
హ్మ్.
అప్పుడు చైనా లాంటి దాని మీద మనల్ని వాడచ్చు అస్త్రంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా మీద వాడినట్టు, ఒకప్పుడు తాలిబన్లను